Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్టయితే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం మాత్రం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవాలి. ఏ నియోజకవర్గంలో లేని అభ్యర్థులు ఈ ప్రాంతంలో ఒక్కొక్కరిగా పుట్టుకొస్తున్నారని చెప్పుకోవాలి. దాదాపు పది మందికి పైగా టికెట్ ఆశిస్తూ జగన్ సర్కార్ ముందు తమ అభ్యర్థన అయితే పెట్టారు. దీనికి సంబంధించి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా స్పందించబోతున్నారు, మరి ఎవరికి ఈ టికెట్ ఇవ్వబోతున్నారు, అసలు నిజంగా మల్లాది విష్ణు సెంట్రల్ నియోజకవర్గం నుంచి ఆయన్ని మారుస్తున్నారా, ఇలాంటి అనేక అంశాలు, సందేహాలు అయితే మాత్రం ప్రస్తుతం చక్కెర్లు కొడుతున్నాయి. ఇటువంటి తరుణంలో మరి కొంతమంది అభ్యర్థులు, గెలవగల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారి గురించి వివరించడానికి కొంత ప్రయత్నం అయితే జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనం చూసుకున్నట్టయితే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో అత్యధిక ఓటర్లు దాదాపు అరవై నుంచి డెబ్బై వేల మంది కాపులు అయితే ఉన్నారు. మరి వీరందరూ మొదటి నుంచి చూసుకున్నట్టయితే తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరులుగా ఆ పార్టీకి ఓటేసుకుంటూ ముందుకు వెళ్తున్నట్టయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తున్నారు. అయితే వారి నుంచి కూడా మన వైసీపీ పార్టీకి సంబంధించి కాపు ఓటింగ్ కూడా తీసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ కాపులంతా కూడా ఆ పార్టీ వైపే ఉన్నారని తెలియజేయాలంటే ఈ ప్రాంతానికి, ముఖ్యంగా సెంట్రల్ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అవలంబిస్తున్న విధానం ఏవైతే ఉందో అదే విధానం, అంటే కాపులకి మాత్రమే ఈ ఇటువైపు టికెట్ కేటాయిస్తే బాగుంటుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. అయితే ఇందులో ప్రధానంగా కాపులు ఎవరున్నారని ఆలోచిస్తే తోట శ్రీనివాస్, ఈయన దాదాపు రెండు వేల తొమ్మిది నవంబర్ నుంచి కూడా ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలు చేస్తున్నప్పుడు కానించి లక్ష దీక్ష కావచ్చు, ఇలా ప్రతి కార్యక్రమంలో అన్ని నియోజకవర్గాల్లో ఆయన వెంట ఉండి ఆయన అడుగుజాడలో నడుచుకుంటూ ముందుకు వెళ్ళిన వ్యక్తుల్లో ఆయన ఒకరు. మరి ఓదార్పు యాత్రలో కూడా పాల్గొన్నారు. అదేవిధంగా స్టేట్ అడిషనల్ సెక్రటరీగా ప్రస్తుతం కొనసాగుతున్న తరుణంలో సీఎం జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులుగా ఉంటున్న తోట శ్రీనివాస్ రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో సెంట్రల్లో ఎమ్మెల్యే టికెట్ వచ్చినప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల అది చేదాకా వచ్చి వెనుదిరిగింది. అదేవిధంగా అదే సమయంలో తూర్పులో పోటీ చేయమని పార్టీ పెద్దలు చెప్పినప్పటికీ అదే సమయంలో కొన్ని అనివార్య కారణాల వల్ల అక్కడ ఉన్న పరిణామాల నేపథ్యంలో దాన్ని కూడా వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే పార్టీలో ఉన్న ఆయన రెండుసార్లు కూడా టికెట్ చేతిదాకా వచ్చి వెనుదిరిగినప్పుడు కూడా పార్టీ కార్యక్రమాల్లో మాత్రం చురుగ్గానే పాల్గొనేవారు, ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది పడేవాళ్ళు కాదు.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఆయన ఆయన మీద ఉన్న అభిమానంతో ముందుకు సాగేవారు. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా చూసుకున్నట్టయితే కనీసం దుర్గగుడి చైర్మన్ పదవి కూడా వస్తుందని భావించిన నేపథ్యంలో అది కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల వేరొకరికి ఇవ్వాల్సిన పరిస్థితి నేపథ్యంలో ఆ విషయంలో కూడా వెనక్కి తగ్గాల్సి వచ్చింది. ఇలా అనేక సార్లు తమకు వచ్చిన అవకాశాలను కూడా వదులుకొని పార్టీ కోసం అహర్నిశలు శ్రమిస్తున్న వారిలో తోట శ్రీనివాస్ ఒకరిగా చెప్పుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు కూడా పార్టీ కార్యక్రమాల్లో విజయవాడ సెంట్రల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. అదేవిధంగా సేవా కార్యక్రమాలు, పేదలకి అన్నదానాలు, అదేవిధంగా పేద విద్యార్థులకి సహాయ సహకారాలు, ఎవరికైనా అనారోగ్యం ఉంటే వారికి ఆర్థికంగా సహాయం చేయడం, ఇలాంటి అనేక అంశాల నేపథ్యంలో ఆయన సెంట్రల్ నియోజకవర్గంలో దూసుకుపోతున్నారు. మరి ఈయన కనుక సెంట్రల్ నియోజకవర్గంలో అవకాశం ఇస్తే కాపులంతా ఆయన వైపే ఉంటారని కరాఖండిగా చెప్తున్నారు. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో విజయవాడ సెంట్రల్ గెలిచి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తామని అయితే మాత్రం చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం సెమీ క్రిస్మస్ సంబరాల్లో కూడా పెద్ద ఎత్తున అన్ని చర్చీల్లో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందరికీ బహుమతులు అందజేస్తున్నారు. అదేవిధంగా పేదవారికి సహాయ సహకారాలు అందిస్తున్న నేపథ్యంలో విజయవాడ సెంట్రల్లో దూసుకుపోతున్న తోట శ్రీనివాస్ అవకాశం వస్తే మాత్రం ఖచ్చితంగా గెలుపు గెలిచి తీరుతారని అక్కడున్న వైసీపీ కార్యకర్తలు, ముఖ్యంగా ఆయన వర్గీయులు కూడా చెప్తున్న పరిస్థితి. ఇప్పటికే చాలా కష్టపడ్డారు. రెండు సార్లు అవకాశం వచ్చినా వదులుకున్న నేపథ్యంలో ఈసారైనా అవకాశం రాకపోదా అని ఎదురు చూస్తున్న పరిస్థితి. దీనికి పార్టీ పెద్దల సహకారం కూడా ఉంటే బాగుంటుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.
పిపి రెడ్డి, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి నేను మీతో మాట్లాడదలుచున్నాను. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి పోటీ చేయడానికి సిద్ధంగా ఉంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక బలమైన పార్టీ. ఆ బలమైన పార్టీకి కావాలంటే అభ్యర్థి తోట శ్రీనివాసరావు కావాలి. తోట శ్రీనివాసరావు అనే వ్యక్తి కాపు సామాజిక వర్గంలో మంచి పేరు ఉన్న నాయకుడు. సుమారుగా పదిహేను సంవత్సరాల నుంచి రాజకీయ అనుభవం ఉండగల నాయకుడు తోట శ్రీనివాసరావు. అట్లానే తోట శ్రీనివాసరావు రెండు వేల పంతొమ్మిదిలో తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేయమని అధిష్టానం జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. అనివార్య కారణాల వల్ల పొట్లూరు వరప్రసాద్ వల్లనో అదే నేను ఖర్చు పెడుతున్నాను, నా మనిషి ఇవ్వండి అని చెప్పారు. కానీ ఆ వల్ల ఆయనకు ఏలేకపోయారు. కానీ మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చి సెంట్రల్ నియోజకవర్గం పోటీ చేయమని బీఫారం ఇవ్వడానికి వచ్చి సిద్ధంగా ఉన్నప్పుడు సరే అనివార్య కారణాలు అయిపోయింది. కానీ తోట శ్రీనివాసరావు ఒక పారిశ్రామికవేత్త, ఒక రాజకీయవేత్త, ఒక విద్యావంతుడు, మంచి మనుషులను పది మంది కలిపే తత్వం ఉన్నటువంటి నాయకుడు. నేను ఉన్నాను, నేను విన్నాను, ప్రతి పేదవాడికి నేను చేస్తాను, ప్రతి పేదవాడికి నేను ఉన్నాను, ప్రతి కష్టం వచ్చినా నేను చేస్తానని ఈరోజు ప్రజలకి దూసుకుపోయే వ్యక్తి నాయకుడు తోట శ్రీనివాసరావు. అట్లానే తోట శ్రీనివాసరావు గురించి మన యొక్క సెంట్రల్ నియోజకవర్గం కాదు, తూర్పు నియోజకవర్గానికి చదువుతారు, సెంట్రల్ నియోజకవర్గం చదువుతారు, పశ్చిమ చెప్పినాడు చదువుతారు. రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకుడు కాపు సామాజిక వర్గంలో మంచి బలమైన నాయకుడు ఎవరున్నారంటే తోట శ్రీనివాసరావు గారు. ఎందుకంటే ఈరోజు ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్రలు పాల్గొన్న నాయకుడు తోట శ్రీనివాసరావు. కాపు సామాజిక వర్గంలో బలమైన నాయకుడు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి పొత్తులైనా కానీ ఎన్ని ఎంతమంది వచ్చినా కానీ డెబ్బై వేల మంది ఉండే ఓటర్స్ సెంట్రల్ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గంలో నిన్న నిన్న ఉదాహరణ చెబుతాను. రంగా రంగగారి వర్ధంతికి వేల మంది వచ్చి ఆయనకు సంఘీభావం తెలిపి స్వాగతం పలికారు మా మంచితనానికి బట్టి. అట్లానే తోట శ్రీనివాసరావు గారు భారీ మెజార్టీ తోటి, అటు ఇటు కాదు, భారీ మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇరవై ఒకటి డివిజన్ల ప్రజలు ఆశీర్వాదాలు ఉన్నాయి. ఆ ఆశీర్వాదాలే తోట శ్రీనివాసరావు గారు కావాలని వాళ్ళందరి మనోభావాలకు నేనున్నానని చేసే వ్యక్తి ఈరోజు ఎవరు లేరు. ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ట్రస్ట్ ద్వారా పెట్టి అన్ని ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. ఈరోజు కార్యక్రమాలు చేయాలంటే ఎవరు రూపాయి రోడ్డు పెట్టి తీసే నాయకుడు లేడు. అది తోట శ్రీనివాసరావు ఒక్కడే దక్కుతుంది. తోట శ్రీనివాసరావు అనే వ్యక్తి ఒక విద్వాంసుడు, యువకుడు, నేను ఉన్నానని ప్రతి ప్రజల్లోకి వెళ్ళే వ్యక్తి. ఎప్పుడు ఆఫీస్ కానీ ఏది వచ్చినా కానీ నేను చేస్తాను, నేను ఉన్నానని చెప్పే మనిషి. అట్లానే సెంట్రల్ నియోజకవర్గంలో తోట శ్రీనివాసరావుకి జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి అతీత సన్నిహితుడు, అందరి ఆశీస్సులు ఉన్నాయి. ఆయన ఆశీస్సులు ఉన్నంత వరకు, జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులు ఉన్నంత వరకు తోట శ్రీనివాసరావుకి ఎప్పుడు అక్కడ సెంట్రల్ నియోజకవర్గం టికెట్ ఇస్తారు. పూర్తి మెజార్టీ, భారీ మెజార్టీ గెలిపిస్తే బాధ్యత మేము తీసుకుంటామని కూడా నేను కోరుకుంటున్నాను.